డివైన్ సైన్ దైవ సంకేతం. బుధవారం ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తన నూట పది నాలుగు. మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణము చేసి ఉన్నాడు. ఆయన మాట తప్పనివాడు. ఈనాటి దైవాంశము మెల్కీసెదెకు క్రమము. ఆది కాండము పద్నాలుగు పద్దెనిమిది. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకొని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు. మెల్కీసెదెకు అను పేరుకు కీర్తిమంతుడైన రాజు లేదా నీతికి రాజు అని అర్థం. ఇతడు షాలేము రాజు మరియు సర్వోన్నతుడైన దేవుని యాజకుడు. హెబ్రీ ఏడు రెండులో మెల్కీసెదెకును యేసుక్రీస్తుతో పోల్చారు. యేసుక్రీస్తు కూడా మెల్కీసెదెకు వలె నిరంతరం యాజకుడని, నీతికి సమాధానమునకు రాజు అని చెప్పబడింది. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవనమునకు అంతమునైనను లేనివాడునయుండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. మెల్కీసెదెకు యాజకత్వము అహరోను యాజకత్వము కన్నా ఉన్నతమైనదిగా పరిగణించబడుచున్నది. ఎందుకనగా మెల్కీసెదెకు యాజకత్వము పరిమితి లేనిది. ఇది హెబ్రీ ఏడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం యేసుక్రీస్తు ద్వారా నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. మెల్కీసెదెకు అబ్రహామును ఆశీర్వదించినాడు. అప్పుడు అబ్రహాము ఆయనకు దశమ భాగమును ఇచ్చినాడు. మెల్కీసెదెకు క్రమం ద్వారా సర్వ మానవాళి పాప పరిహారం పొందుతుంది. ఈ యాజకత్వం వంశానుగతంగా రాలేదు, కానీ దేవుని ద్వారా ప్రత్యక్షంగా నియమింపబడింది. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడును పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడునైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము హెబ్రీ ఏడు పదిహేడు. ఏలైనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావు అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడెను. దేవుడు మనల దీవించి మన ప్రధాన యాజకుడునైన యేసుక్రీస్తు యొక్క యాజకత్వమునందు ఆశీర్వదింపబడుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై మా పాప పరిహారము కొరకు తండ్రి యొద్ద విజ్ఞాపన చేస్తున్నందుకు నీకు మా వందనములు.
నీ భాగమును నీకు ఇచ్చుచు నీ ఆశీర్వాదమును పొందుటకు నీ కృప మాకు దయచేయుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.